Welcome to Kommasani presents. నా పేరు రాధిక. ఈరోజు తెలంగాణలో చాలా ఫేమస్ అయినటువంటి బగారా రైస్ అలాగే వెజ్ కాంబినేషన్ గుత్తి వంకాయ కూరని తయారు చేసుకోబోతున్నాము. బగారా రైస్ చాలా విడివిడిగా పొడి పొడిగా చాలా చాలా బాగుంటుంది. అలాగే గుత్తి వంకాయ కూర కూడా మంచి గ్రేవీతోటి మంచి టెక్స్చర్ తోటి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మరి ఈ రెండింటి గ్రేట్ కాంబినేషన్లో మనం ఈరోజు తయారు చేసుకోబోయే ఈ బగారా రైస్ గుత్తి వంకాయని నేను ఎలా తయారు చేస్తానో ఒక్కసారి చూడండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా సూపర్గా ఉంది అంటారు. ముందు మనం గుత్తి వంకాయ కూర కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికోసం ఒక ప్యాన్ వేడి చేసుకొని దాంట్లో కాస్తంత పల్లీలు వేసేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నువ్వుల్ని కూడా తీసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చెక్క, లవంగము, యాలుక్కాయ, జీడిపప్పు, ధనియాల పొడి ఇవి కూడా అన్నీ వేయించుకొని చల్లారిన తర్వాత పౌడర్ లాగా చేసుకొని కాస్తంత ఉప్పు కారం కూడా వేసుకొని మరొకసారి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలన్నింటిని కూడా పుచ్చు లేకుండా చూసి నాలుగు వైపులా కోసి ఉప్పు వాటర్లో వేసి కాస్త పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత కాస్త చెక్క, లవంగము, ఒక యాలుక్కాయ వేసుకొని 2 ఉల్లిపాయల్ని స్లైసెస్గా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా స్లైసెస్గా కట్ చేసేసుకొని కాస్తంత కరివేపాకు వేసి కాస్తంత వేగనివ్వాలి. ఇవి వేగే లోపల మనము తయారు చేసుకుని పెట్టుకున్నటువంటి వంకాయలన్నిటికి కూడా పౌడర్ పెట్టేసుకొని మళ్ళీ ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత వాటిల్లోకి వేసేసుకోవాలి బాండీలోకి. ఈలోపు మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా లైట్ రోజ్ కలర్లోకి మారిపోతాయి. ఇవి పెట్టుకున్న తర్వాత కాసేపు అలా మగ్గనిస్తే ఆ ఉల్లిపాయలు కూడా పూర్తిగా కలర్ చేంజ్ అవుతాయి. సో ఇవన్నీ మగ్గిన తర్వాత ఒకసారి పైకి కిందికి కలుపుకోండి. ఇప్పుడు ఒక చిన్న జార్ తీసుకొని దాంట్లో చింతపండు గుజ్జుని అలాగే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని మిగిలిపోయినటువంటి పౌడర్లో మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వంకాయ చూసి అవి కాస్త ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత ఆ గుజ్జునంతా కూడా మనం కర్రీలోకి యాడ్ చేసేయాలి. కాస్తంత వాటర్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఉప్పు, పసుపు, అలాగే కారం ఇవి కూడా మొత్తం వేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ధనియాలు యూస్ చేసాం కాబట్టి కొంచెమే వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని చక్కగా పైకి కిందికి మరి ఫాస్ట్గా కాకుండా మెల్లిగా కలుపుకొని చిదిరిపోకుండా వంకాయల్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మనకి గ్రేవీ అనేది తయారైపోతుంది. ఒక్కసారి గ్రేవీని చూసుకోండి, మీకు ఆ కన్సిస్టెన్సీ సరిపోతుందా లేదా అనేది చూసుకొని, సరిపోకలేదు వాటర్ తక్కువ అయ్యా అనుకుంటే కాస్తంత వాటర్ని యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. సరిపోయాయి అనుకుంటే ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి మీకు ముక్క ఉడికింది లేనిది అనేది టెస్ట్ చేసుకోండి. ఒక వంకాయను అలా పైకి తీసేసుకొని ఒక్కసారి మనం ఫింగర్తో అలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉడికిపోయింది లేదు అనేది తెలుస్తుంది. ఉడికిపోకపోతే కాస్తంత వాటర్ని యాడ్ చేసి మళ్ళీ ఉడికించండి. ఉడికిపోతే చక్కగా కొత్తిమీర చల్లేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే, మనకి గుత్తి వంకాయ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ కోసం నేను ఇక్కడ ఆ గ్లాస్తో 4 గ్లాసుల బిర్యానీ రైస్ని తీసుకున్నాను. చక్కగా వాష్ చేసేసి వాటర్లో బియ్యాన్ని పోసి నానబెట్టుకుంటున్నాను. ఒక వెడల్పాటి మందపాటి గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసేసుకొని స్పైసెస్ మనకి బిర్యానీ ఆకు, పువ్వు ఇలా ఏవుంటే అవి స్పైసెస్ అన్నిటిని వేసేసుకోండి. ఈ బగారా రైస్కి మెయిన్గా మనం యూజ్ చేయాల్సింది షాజీరా. షాజీరా లేకపోతే మీరు ఈ బగారా రైస్ని చేసి కూడా వేస్టే. సో మస్ట్ అండ్ షుడ్గా షాజీరా ఉండాలి. షాజీరా కూడా వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకొని, పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసుకొని వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అవి కూడా పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేయించుకోండి. ఇక్కడ మనం 2 రకాలుగా బగారా రైస్ని చేయొచ్చు. ఇవి వేగిన తర్వాత మనం రైస్ని వేసి వేయించుకొని వాటర్ పోసుకోవచ్చు, లేదంటే ముందుగా వాటర్ పోసుకొని అవి బాయిల్ అయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టానుసారం చేసుకోండి. నేను ఇక్కడ వాటర్ పోసి బాయిల్ చేస్తున్నాను. రైస్కు తగినంత ఉప్పును కూడా ఇక్కడ యాడ్ చేసేసి బాగా మరగనిస్తున్నాను. నేను రైస్ కుక్కర్లో ఇది చేసుకోబోతున్నాను కాబట్టి ఇక్కడ ఎక్కడైనా సరే ఒక గ్లాస్కి 1.5 కొలత ఉంటుంది. మీరు ఒకవేళ బిర్యానీ రైస్ని యూజ్ చేయకపోతే మామూలు రైస్ని యూజ్ చేస్తుంటే ఇంకొక అర గ్లాస్ కానీ పావు గ్లాస్ కానీ పెంచుకోండి. నేను ఇక్కడ ముందు రైస్ కుక్కర్లోకి నానబెట్టుకున్నటువంటి బిర్యానీ రైస్ని అంతా తీసేసుకొని అక్కడ బాగా మరిగినటువంటి వాటర్ని కుక్కర్లో యాడ్ చేసేస్తున్నాను. చక్కగా మొత్తం ఒకసారి కలుపుకొని నేను ఇక్కడ రైస్ కుక్కర్లో మూత పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి, ఈవెన్ మనం రైస్ కుక్కర్లో చేస్తున్నా కూడా. తర్వాత ప్యాన్ తీసుకొని నాకు ఇక్కడ కొన్ని పన్నీర్ ముక్కలు ఉన్నాయి ఇంట్లో, అవి దీంట్లో బగారా రైస్లో యాడ్ చేయడానికి కోసం అని చెప్పి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఆ ముక్కలన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ లేవు, చాలా తక్కువగా ఉన్నాయి, బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఈ బగారా రైస్లోకి ఈ ముక్కల్ని యాడ్ చేస్తే. మనం ఈ ముక్కల్ని ఎప్పుడు వేసుకోవాలి అంటే బగారా రైస్ 80% వరకు వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చూసుకొని ఈ ముక్కల్ని యాడ్ చేసుకొని వాటి మీద కాస్తంత రైస్ని కప్పేస్తే సరిపోతుంది. ఎక్కువ పనేమీ లేదు. మీ దగ్గర ఈవెన్ మష్రూమ్ ముక్కలు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా పన్నీర్ ముక్కలు ఎక్కువ ఉన్నా కానీ ఇదే స్టేజ్లో వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకుంటే చాలు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఉన్నాం కాబట్టి. ఒకసారి తర్వాత ఇంకోసారి చూసుకొని మూత పెట్టుకున్న తర్వాత మనకి బటన్ పడిపోతుంది. కీప్ వామ్లోకి పడిపోయిన తర్వాత ఒకసారి ఒక 2 నిమిషాలు లేదంటే ఒక 5 నిమిషాలు ఆగి చూసుకుంటే రైస్ అనేది నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చాలా విడివిడిగా ఎక్కడా అతుక్కోకుండా చాలా చాలా పలుకుగా లేకుండా చక్కగా ఉడికిపోయి చాలా చాలా బాగుంది ఈ బగారా రైస్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు సర్వ్ చేయాలి అనుకున్న ప్లేట్లోకి చక్కగా వీటిని విడివిడిగా తీసేసుకొని ఒక గుత్తి వంకాయ అండ్ దానిపైన గ్రేవీ వేసేసేయండి. దీనిలోనికి రైతాని తయారు చేసుకోండి. క్యారెట్ తురుము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకొని రైతాని తయారు చేయండి. నేను ఈరోజు పొంగలన్నం చేశాను, అది కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. భోజనం అయితే పర్ఫెక్ట్ భోజనం అనిపించింది. కాస్తంత స్వీటు, మంచి బగారా రైస్, మంచి గ్రేవీ కర్రీ, రైతాతోటి కంప్లీట్ భోజనంగా అనిపించింది. చాలా చాలా బాగుంది వీటి కాంబినేషన్ అయితే. మీరు కూడా తప్పక తయారు చేసుకోండి, అందరికీ చాలా బాగా కుదురుతుంది. Thank you for watching.